జాహ్నవి కూచిపూడి నాట్యాలయం కావలి. జాహ్నవి గురించి మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. తను ఇప్పటికి ఐదు సార్లు చంద్రబాబు నాయుడు అవార్డ్స్, రివార్డ్స్, ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా హై లెవెల్లో డ్యాన్స్ వేసి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా తనకి జాబ్ ఇచ్చి డ్యాన్స్ ఈరోజు చాలా మందికి నేర్పిస్తూ కావలిలో మళ్ళీ నాట్యాలయం పెట్టి వాళ్ళ అమ్మ ద్వారా ద్వారా చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ గురించి వాళ్ళ అమ్మగారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. అడగగానే ఒక్క రోజులో ఈ ప్రోగ్రామ్ ఒప్పుకొని ఇంతమంది చేత డ్యాన్స్ చేయించినందుకు ఒక్కసారి వాళ్ళకి మళ్ళీ thanks చెప్తూ మా అందరి తరపున, కావలి ఆర్యవైశ్య సంఘం తరపున ఒక్కసారిగా క్లాప్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ సందర్భంగా జాహ్నవి వచ్చి మా స్టూడెంట్, అందుకని అడగగానే వచ్చారు. ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ అమ్మగారు చెప్తారు.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఈరోజు ఇక్కడ మాకు కార్తీక మాసంలో ఇంకా మేము ఎక్కడా చేయలేదు, అప్లికేషన్ వేయలేదు అని అనుకుంటూ ఉంటే దేవుడు పంపించినట్టుగా ఇక్కడికి పంపించి అన్ని శివుడి పాటలే మా పిల్లల చేత వేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా మనమరాలు జాహ్నవి నా చిన్నప్పటి నుంచి నా దగ్గర ఎనిమిది తొమ్మిది నెలల బిడ్డప్పటి నుంచి నా దగ్గర పెరిగింది. ఆ అమ్మాయి ఇక్కడే ఇప్పుడు సునీల్ సారు మన ప్రిన్సిపాల్ గారి దగ్గర విట్స్ కాలేజీలో బీటెక్ చదివింది, కంప్యూటర్ సైన్స్. దాంతో పాటుగా పుట్టినప్పటి నుంచి మూడో ఏడే డ్యాన్స్ ప్రారంభించి మూడున్నర సంవత్సరాల వయసులోనే చంద్రబాబు నాయుడు గారు ఒడిలో కూర్చోబెట్టుకున్నారు పాట చేయంగానే రెండు వేల ఒకటిలో. ఇప్పుడు రెండు వేల ఐదు, ఇది ఇరవై ఐదు. దాని తర్వాత రెండు వేల ఒకటిలోనే రెండో సంవత్సరం మళ్ళీ ఎమ్మటే రాగానే మళ్ళీ వారానికే మళ్ళీ పిలిచి బాగున్నావా అని లలిత కళాతోరణంలో అమ్మాయిని పలకరించారు. మళ్ళీ కృష్ణా పుష్కరాల దగ్గర మళ్ళీ పలకరించారు. అంటే చాలా గుర్తు పెట్టుకునేంత చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా పలకరిస్తూ గురువులను కూడా కాకుండా అమ్మాయిని పలకరిస్తున్నారు. ఐదు సార్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉగాది పురస్కారం కూడా స్టేట్ మొట్ట మొట్టమొదటిగా గురువుల్లో మన పిల్లే తీసుకునుంది, కావలి వాసి. ఆ తర్వాత వెంకయ్య నాయుడు గారి దగ్గర కూడా ప్రశంసలు అందుకున్నది, ప్రదర్శించింది నాట్య ప్రదర్శన. మూడు సార్లు గిన్ని గిన్నిస్ బుక్ రికార్డ్స్ అవార్డ్స్ ఆమె సాధించింది. బ్యాంకాక్లో ఇంటర్నేషనల్లో కూచిపూడి నాట్యానికి ప్రథమ స్థానం అందుకున్నది జాహ్నవి. ఆమె మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు, తొమ్మిది నెలల పాప ఉంది. అందుకని ఈ సందర్భంగా నేనే తీసుకుని వచ్చాను పిల్లలందరినీ. అయినా కూడా ఆమె ఆ దాని మీద ఆసక్తితో నేను కూడా కూచిపూడి నాట్యంలో సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేసి రిటైర్డ్ టీచర్, మామూలుగా సబ్జెక్ట్ టీచర్.
అయినా కూడా నా జీతం అంతా, వచ్చిన జీతం అంతా ఈ కూచిపూడి నాట్యానికే మా మనవరాలకు ఉపయోగించా. ఎక్కడున్నా ఏ రోజైనా నిద్రాహారాలు మానేసి పరిగెత్తుతాం. వెళ్ళి రావడం, రెండో రోజు స్కూల్కి వెళ్ళిపోవడం అంతే, అందరం పరిగెత్తేస్తాం మొత్తం. అంత బాగా కష్టపడి నేర్చుకుంది కాబట్టి నిద్దట్లో కూడా చేయగలిగిన సత్తా. వీళ్ళ గురువు గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత ప్రణబ్ ముఖర్జీ గారి దగ్గర తీసుకున్నారు. ఆ తర్వాత నాదనీరాజనం తిరుమల కొండ మీద ఆమె కమిటీ మెంబర్గా కూడా ఉన్నారు. ఈ మధ్య కాలంలో వినాయక చవితి రోజున మన కన కలుగోడ శాంభవి గుడి దగ్గర గురువులు ముగ్గురు వచ్చి డాన్స్ చేశారు. మన ఊర్లో ఆ రాష్ట్రపతి అవార్డు గ్రహీత సంద ఆయన తీసుకున్న గురువు గారు వచ్చి చేయటం కూడా అవకాశం మేము మా ద్వారా కల్పించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా ఘనంగా ఎక్కడ లైవ్ ప్రోగ్రామ్ అది కష్టతరమైంది. అప్పటికప్పుడే వర్షం పడ్డా అప్పటికప్పుడే సెట్ చేసుకుని మళ్ళీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా మా అమ్మాయికి నేర్పిన గురువులకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు. మా చిన్నారిలు ఆశీర్వదించినందుకు ఇక్కడ దేవుని సమక్షంలో అన్నీ శివుడి పాటలే. కన్యకా పరమేశ్వరి గుళ్ళో చేసాము, మొత్తం అమ్మవారి పాటలే. కన్యకా పరమేశ్వరి పాట కూడా చేస్తున్నాం, మన అవకాశం ఇచ్చారు. సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేడం గారు చెప్తారు.
ఏ కార్యక్రమ ఏ కార్యక్రమం అయినా కూడా విజయవంతంగా సాగాలి అని అంటే ఒక మగాళ్ళ ముందు వెనక స్త్రీ పాత్ర ఎంతో కొంత ఉంటుంది. ఇక్కడ తటవర్తి రమేష్ గారు తటవర్తి రమేష్ గారు అని అంటున్నారు, కానీ యాజ్ ఏ స్త్రీ పక్షపాతిగా సార్ ఇంత విజయవంతం అవ్వటానికి వెనక మా మేడం శిరీష గారి పాత్ర కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళ సహకారం లేకుండా మగవాళ్ళు బయటకు వచ్చి విజయాన్ని సాధించలేరు. దానికి మీరందరూ కూడా ఒప్పుకొని తీరాలి. ఒప్పుకోనంటే నేను ఒప్పుకోను. సో జెక్స్ భూదేవి అంత ఓపిక ఉంటుందండి ఆ మేడంకి. మా కమిటీ వాళ్ళందరూ అంటున్నాడు మేడం భూదేవి మేడం భూదేవి అని. మరి నెల రోజుల నుంచి పడ్డ కష్టానికి ఈ రోజు ప్రతిఫలం పొందారు కాబట్టి మరి ఈ నెల రోజుల కష్టం గురించి, తటవర్తి రమేష్ గారి గురించి, ఈ ప్రోగ్రాం గురించి రెండు మాటల్లో చెప్పవలసిందిగా మరి అర్ధభాగమైన శిరీష గారిని అడుగుతున్నాను.
ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ పూజ ఇంత దిగ్విజయంగా జరగడానికి కారణం భగవంతుడే. భగవంతుడే ఒకరిని ఎంచుకొని వాళ్ళ ద్వారా పుణ్యాన్ని అందరికీ పంచుతాడు. ఇది ఇది ఒక్కరి కష్టము కాదు, అందరి కష్టం. అందరికీ ధన్యవాదాలు.
Thank you madam, thank you. ఇప్పుడు మనం చిన్నారులకి మన ఆర్యవైశ్య సంఘం తరఫున చిరు కానుకలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. అవంతి గారిని పేర్లు చదవాల్సిందిగా కోరుచున్నాము.
మా చిన్నారి మొట్టమొదటిగా ప్రణవి.
మన నాట్య బృందం రెండో చిన్నారి శ్రీ దేవిజ్ఞ. శ్రీ దేవిజ్ఞ. ఇంకొక చిన్న మరొక చిన్నారి మేఘశ్రీ. మరొక చిన్నారి లిఖిత. ఆరాధ్య. మాన్వి సంహిత. మరొక చిన్నారి దేదీప్త నందన. వర్షిణి. సమీక్ష. భావిక. హాసిని. చేతన. సమన్విత.
తరఫున మరో చిన్న చిరుకానుక ఇస్తున్నాము, దయచేసి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Lights off. Ready. Okay.
Okay okay.